Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు అయితే మంచి మంచి డిజైన్స్ అండి, ఎందుకంటే ఫెస్టివల్స్ దగ్గర ఉన్నాయి మరి. సో ఇప్పుడు అన్నీ కూడా బ్యూటిఫుల్ డిజైన్స్ షేర్ చేయాల్సిందే కంపల్సరీగా, ఎందుకంటే కస్టమర్లకి బాగా నీడుంది. సిస్టర్ డైలీ మీరు ఇచ్చే వీడియోస్లో మాత్రం మాకు అన్నీ కూడా అప్డేట్స్ కావాలి, రిపీటెడ్ డిజైన్సే వద్దు, కొత్త కొత్త డిజైన్స్ మాకైతే షేర్ చేయండి అని చెప్పేసి వాట్సాప్లో డైలీ మెసేజెస్ అయితే లిస్ట్ పెరిగిపోతూ ఉందండి. ఎందుకంటే నెక్స్ట్ ఫ్యూ డేస్లో క్రిస్మస్ అండ్ సెమీ క్రిస్టమసెస్ అయితే ఆల్రెడీ జరుగుతున్నాయి. అండ్ ఆఫ్టర్ కంటిన్యూషన్ మనకు వచ్చేసరికి న్యూ ఇయర్ అండ్ కంటిన్యూషన్ మనకి పొంగల్ అనమాట. సో మనకు మనము డిజైన్స్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంతకీ ఇంత మంచి డిజైన్స్, ఇంత మంచి ఫొటోస్ మీరు ఎవరి దగ్గర నుంచి వాచ్ చేశారండి? గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఏ డిజైన్ చూసినా మీడియం ఉంటుంది, లార్జ్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ సైజ్ ఉంటుంది. అండ్ మీకు వచ్చేసరికి టాప్కి లైనింగ్ ఉంటుంది, ఫ్రంట్ అంతా వర్క్ ఉంటుంది. అండ్ మనకి దుప్పట్టా ఏదో ఒక బొటిక్ స్టైల్ డిజైనర్ దుప్పట్టా అయితే వస్తుంది అనమాట. Pink and red colour, bottom కూడా మనకి రెడ్ అండి. ఈ బ్యూటిఫుల్ పీస్ మీకు మీడియం టు డబుల్ ఎక్సెల్ అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్. చూడండి మనకి మంచి కాపర్ ఫినిషింగ్లో, యాంటిక్ సిల్వర్ ఫినిషింగ్లో మనకి ఎంత బాగా వర్క్ హైలైట్ చేశారో. కాంబినేషన్ కూడా అంటే రెగ్యులర్గా మనం చూసిన డైలీ కాంబినేషన్స్ కాకుండా చాలా డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. And next one more beautiful medium to double X L, మంచి బ్లూ అండి. మెటీరియల్ కూడా మంచి పట్టు ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్ అంబ్రెలా ప్యాటర్న్ అయితే వస్తుంది. రియల్లీ నైస్ అండి. ఫ్యాబ్రిక్ పట్టుకుంటే వదిలిపెట్టరు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. విత్ మనకి నైరా. ఈ పీస్ కూడా మీకు medium to double X L sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి బాటమ్ వచ్చేసరికి సేమ్ సెల్ఫ్ కలర్ అయితే ఇచ్చేసారు. దుప్పట్టా మాత్రం మనకి చందేరి ఆర్గంజా వచ్చి అంతా కూడా మనకి డిజిటల్ బుటాస్ అయితే మనకి దుప్పట్టా నిండుగా వచ్చి అంతా కూడా రేడియం డిజైన్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఈ పీస్ కూడా మనకి మీడియం టు డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉంది. Just price triple nine. Yoke part దగ్గర మళ్ళీ ఒక్కసారి అయితే మీకు వర్క్ ఎలా వచ్చింది ఏంటి అనేది ఒక్కసారి అయితే దగ్గర నుంచి నేనైతే చూపిస్తున్నాను, ఒకసారి అయితే వాచ్ చేసేయండి. సింగిల్ డ్రెస్ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా మీకు అయితే కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. Shipping additional. అసలు ఈ పీస్ గురించి ఏం చెప్పాలండి బాబు, సూపర్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి మంచి అంటే cream white, off white combination of ప్యాటర్న్లో మనకి దుపట్టా అండ్ బాటమ్ చాలా హైలైటెడ్ అయితే ఉంటుంది. అండ్ మొత్తం అంతా కూడా మీనాగరి బుటా అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇన్నర్ అన్నిటికీ లైనింగ్ అండి. ఇందాక చూపించిన డిజైన్కి, ఫస్ట్ చూపించిన డిజైన్కి మొత్తం లైనింగ్. ఇదంతా కూడా మనకి థ్రెడ్ పట్టు బుట్ట అనమాట. అండ్ ఫ్రంట్ వీనెక్ అయితే వచ్చేసింది. Three by fourth hands with నేను చెప్పాను కదండి బాటమ్ దుపట్టా హైలైటెడ్ ఉంటుందండి. బాటమ్ వచ్చేసరికి పట్టు బాటమ్, దుపట్టా చూడండి quite contrast, completely contrast, thick tomato red with మనకి బుటాస్ వచ్చినాయి. అంతా కూడా చాకో సీక్వెన్స్ వచ్చినాయి. విత్ మనకి బుట్ మళ్ళీ దుపట్టా ఆల్మోస్ట్ ఒక fifteen to twenty inches border మనకు వచ్చేసరికి ఒక బార్డర్ లాగా డిజైన్ చేశారు. ఈ టొమాటో రెడ్ని ఏదైనా ఎల్లోస్ మీద, లేదంటే నావీ బ్లూ, మనకి అలానే గ్రీన్, అలా మీరు ఏ కలర్కైనా మీరు బేరప్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగా సెట్ అవుతుంది. బ్లాక్ మీద కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. జస్ట్ దుపట్టా ప్రైజే అవుతుందండి సిక్స్ సెవెన్ హండ్రెడ్. మిస్ చేసుకోవద్దండి. మంచి వీడియో మంచి వీడియో షేర్ చేస్తున్నాము. ఏ డిజైన్ మీరు సింగిల్ తీసుకోవచ్చు. ఎవరైనా సిస్టర్స్ ఉన్నారనుకోండి, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ కావాలి ఒకటే పీస్ అంటే ఇలాంటి కాంబో పీస్ మనం రిలీజ్ చేసినప్పుడు తీసుకోవచ్చు. అలా లేదు ఫ్రెండ్స్, మేము డిజైన్స్ మాకు నచ్చినవి ఎల్లు ఎక్సెల్ తీసుకోవాలనుకుంటున్నాం, మేము ఒక ఇద్దరు ఉన్నాము, ఒక పది డిజైన్లు కొనుక్కోవాలనుకుంటున్నాం, ఐదారు డిజైన్లు కొనుక్కొని చక్కగా ఎల్లు ఎక్సెల్ అలా తీసుకోవచ్చు. ఇంకా కూడా నయమండి, ఎవరైనా M two double X L combos లాగా తీసుకొని చక్కగా అందరూ వేసుకోవాలి, ఒక నలుగురు మెంబర్స్ అంటే డ్రెస్ కోడ్ లాగా అలా ఏదైనా ఫొటోస్ దిగాలంటే ఒక మూడు సెట్లు ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, ఒక్కొక్కటి మార్చుకుంటే చక్కగా నీట్గా మీకు ఫోటోషూట్ అనేది అవుతుందన్నమాట విత్ రీజనబుల్ ప్రైజెస్లో. ఇప్పుడు బాగా ఈ అంటే ఏంటంటే ఫెస్టివల్స్ ముందు సెమీ క్రిస్టమస్ అప్పుడు కానీ అట్లా చక్కగా ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అలా వేసుకుంటూ ఉంటారు. ఎన్నో విధాలుగా the best video అండి. ఇది కూడా మంచి లైట్ అంటే ఎట్లా అంటే ink blue shade orange colour combination the best ఇచ్చి పడేశారండి డిజైన్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి మెరూన్ రెడ్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏ రోజుకి ఆ రోజు మనం పెట్టే డిజైన్స్ అంటే మనం పెట్టే వీడియోస్ are shorts అందరూ ఆదరిస్తున్నారు, చక్కగా వాచ్ చేస్తున్నారు. మన ఛానల్ని కూడా వన్ లాక్ తీసుకెళ్లారు. అండ్ అలానే అందరికీ షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబర్స్ చక్కగా పెరుగుతున్నారండి. అలానే ఛానల్ని కూడా చక్కగా వాచ్ చేస్తున్నారు. ఏదేమైనా thank you so much అండి. అలానే సంతోష్ రెడీమేడ్స్ వాళ్ళు కూడా మన యూట్యూబ్ జర్నీ స్టార్ట్, వీరి జర్నీ స్టార్ట్ అనమాట. అంటే త్రీ ఇయర్స్ మనమైతే కలిసి వీరితో జర్నీ చేసాము. రియల్లీ the best ఇచ్చారండి మనకి వీడియోస్ అయితే మాత్రం. ఇది చూడండి, tomato red colour and bottom with మనకి టాప్కి లైనింగ్ విత్ మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మోతీ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. గోల్డ్ పెరల్స్తో చాలా అంటే చాలా బాగుంది. అండ్ దుపట్టా కూడా సో నైస్ అండి. మనకి డిజిటల్ మనకి ఆర్గంజా అయితే వచ్చిందనమాట. Medium to double X L price వచ్చేసరికి త్రిబుల్ నైన్ పడుతుంది. వెరీ డార్క్ బొట్టు మెరూన్ అండి. వీ నెక్ ప్రజెంట్ ట్రెండ్ అండి బాబోయ్. వీ నెక్ను మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు బాగా వీ నెక్ ట్రెండ్ అయిపోయింది ఎవరు చూసిన. ఎందుకంటే వీ నెక్ మీన్స్ మనకి బోటిక్ స్టైలు, ప్రత్యేకంగా రెడీ చేయించుకునే వాళ్ళ స్టైలు విత్ మనకి షోరూమ్ లుక్ ఇలా అనమాట. అందుకని వీ నెక్ బాగా ఇష్టపడుతున్నారు. విత్ మనకి వచ్చేసరికి బ్రాడ్గా ఒక త్రీ ఇంచెస్ వీ నెక్ చుట్టూతో వర్క్ వచ్చింది. థిక్ నావీ బ్లూ అండి. సో లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ అందరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంతా వైన్ పర్పుల్నే ఇష్టపడ్డాము. ఈ ఇయర్ స్టార్ట్ మారకముందే మనకి చాలామంది ప్రెసెంట్ లైక్ చేస్తున్న కలరు థిక్ నావీ బ్లూ అండి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. డార్క్ నావీ బ్లూ చాలా బాగా ఇష్టపడుతున్నారు. పట్టు దుపట్టా అయితే వచ్చిందనమాట. ఫ్రంట్ పార్ట్ దగ్గర వర్క్ నేను చెప్పాను కదా, వీనెక్ త్రీ త్రీ ఇంచెస్ ఉందని. చూడండి ఎంత హెవీగా ఇచ్చారో వర్క్. నాకు బాగా నచ్చిందండి, చాలా బాగా నచ్చింది. ఈ నవీ బ్లూ ఏంటంటే ఏ కలర్ వాళ్ళకైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అంటే మీడియం కలర్ ఉన్నా, కొంచెం లో కలర్ ఉన్నా, కొంచెం హై కలర్ ఉన్నా, ఎలా ఉన్నా కూడా మనకి కలర్ అనేది బాడీ కలర్ అనేది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. లావెండర్ నైస్ డిజైన్. మనకి లోపలైతే లైనింగ్ అయితే ఉంటుంది. మనం ఎల్ సైజ్ ఓపెన్ చేసామండి. సో చూడండి, ఎల్ కూడా ఎంత బాగా ఇచ్చేసారో. అలానే కింద బార్డర్ అంతా కూడా వర్క్ అనమాట. మీడియం, ఇది ఓన్లీ ఎల్ సైజే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది. ఎల్ అంటే ఏం లేదండి, మీడియం వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మిస్ అయితే చేసుకోవద్దండి. అండ్ చాలామందికి చెప్పేది ఒకటే, ఇప్పుడు మనం త్రీ పీస్ సెట్స్ షేర్ చేసామని త్రీ పీస్ సెట్సే దొరుకుతాయి ఇక్కడ అని అనుకోవద్దండి. డైలీ వేర్ టాప్స్ దొరుకుతాయి, అంబ్రిల్లా ప్యాటర్న్స్ దొరుకుతాయి, అండ్ మనకి టూ పీస్ సెట్స్ దొరుకుతాయి, త్రీ పీస్ సెట్స్ దొరుకుతాయి, నైరాస్ దొరుకుతాయి, ప్లాజోస్ దొరుకుతాయి, షరారాస్ అవైలబిలిటీలో ఉంటాయి. నేను అదే చెప్పేది ఏంటి, మరి ఒకటి చూసి అవే ఉంటాయని మాత్రం అనుకోవద్దండి. అండ్ ఈ design M L X M L work చూసారు కదా ఎంత బాగుంది. ఈ మ్యాంగో బుటాస్ మీద మనకి వచ్చేసరికి కనకాంబరం షేడు, లావెండరు, డార్క్ మనకి sky blue and Rama green shade ఇంచుమించుగా ఉంటుందన్నమాట. సూపర్ డిజైన్స్, సింగిల్ కూడా.